అమ్మ వినువేనా ముద్దు చెల్లులా చెల్లెల చిన్నమ్మ నీవు, నాది మాటలు ఆలకించవా నా ముద్దు చెల్లేలా నీవు.
అవునన్నయ్యా.
ఆరు మంది అన్నగారు నీకే ఉన్నారే ఇప్పుడు, ఆరు మంది మీ వదిన గారు నీకున్నారమ్మా తల్లి.
అవునన్నయ్యా.
కదిరి దేవుని వరమున తల్లి నీవు పుట్టినావు మాకు. ఏడంతస్తుల అద్దాల మేడలు ఎందుకు కట్టాము నీకు,
అవునన్నయ్యా.
అద్దాలయో మేడల తల్లి బంగారు భుజాల నీకు, దాతులతో నా చెల్లిలతో నా లాలు గారాదా తల్లి. అవునమ్మా.
అలాగే అన్నయ్యా.
అమ్మ చెల్లెలా, ఆరు మంది మీ అన్నగారు ఉండగా, ఆరు మంది మీ వదిన గారు ఉండగా, ఏడంతస్తుల అద్దాల మేడలు ఎత్తుగా కట్టించాము.
అన్నయ్యా. అలాగే. అవునన్నయ్యా. ఆహా. ఓయమ్మా, ఏం సౌండ్ అన్నయ్యా?
అమ్మా అది వానొచ్చ చూడు, నల్ల మేఘాలు గుద్దుకొని తెచ్చేది పైన
సౌండ్ ఏడా వస్తుందన్నయ్యా?
వచ్చేస్తానమ్మా. ఏడ పడతాడా, దాన్ని ఏం చేయలేము, గమ్మున వదిలేలా.
సరేలేన్నయ్యా.
ఏడంతస్తుల అద్దాల మేడలు ఎత్తుగా కట్టించాము.
అలాగే.
అద్దాల మేడలోనే బంగారు ఉయ్యాల కట్టాము.
అవునన్నయ్యా.
ఆ బంగారు ఉయ్యాలలో దాదులతోన చెల్లెలతోన లాలో లాలో నొక్కుండా నీకెందుకమ్మా పని పాటలు?
ఆహా. అన్నయ్యా, ఈనాడు పుట్టినిల్లు వచ్చుకోమన్నా కానీ రేపటి దినమ్మన అత్తవారింట్లో కష్ట నష్టాలన్నా ఎలా తెలుస్తాయన్నయ్యా.
ఏమ్మా? అవును తల్లి. అమ్మ చెల్లెల, పరిపరి విధముగా చెప్పినావు అనుకున్నావు కనుక నీకు పని పాటలు తెలుపుతాను, చక్కగా ఆలకించు తల్లి.
తెలపండి అన్నయ్యా. ఆ పని వద్దన్నయ్యా.
అదొకటి అమ్మా, నేను పుట్టిన నక్షత్రం సర్లే, నా తలరాత బాగలేదు. ఊరికి ఎన్ని గచ్చి మాటలు చెప్పుకున్న జనాలు నమ్మరు. ఎట్లా జరిగేది అట్లా జరగని. చెల్లెమ్మ చెల్లెమ్మ నా ముద్దు చెల్లి, చెల్లెమ్మ నాది మాటలు ఆలకించావా చెల్లెమ్మ.
అలాగే అన్నయ్యా.
తండ్రివైన చిన్న గిరెడ్డమ్మ చెల్లెమ్మ, ఉత్తర దేశము బయలుదేరాడు చెల్లెమ్మ.
అవునన్నయ్యా.
ఉత్తర దేశము తాను పోయాడు చెల్లెమ్మ, చిత్త జొన్నాలు తెచ్చి ఉన్నాడు చెల్లెమ్మ. అవును తల్లి.
అలాగే అన్నయ్యా.
నల్లరేగడ భూమి చింతాన చెల్లెమ్మ జొన్న దున్నాము చెల్లెమ్మ.
నువ్వే.
దాదులతోనా చెల్లెలతోనా చెల్లెమ్మ జొన్న చేనికి కావిలిపోవా చెల్లెమ్మ.
అవునన్నయ్యా.
అమ్మ చెల్లెలా,
అన్నయ్యా,
ఇప్పుడు మన తల్లి
ఈ రోగానికి ఏడైనా చూపించుకోకూడదా?
మొన్న 10 మంది చచ్చిపోయినారమ్మా, నలుగురు కోమాలో ఉన్నారు.
అవునా?
వాళ్ళు బతికి బయట వస్తే రోజు డ్రామాకు రావచ్చు, లేదంటే జైలు పాలే జీవితాంతరం.
లేదంటే అయ్యయ్యో,
ఊరు ఊరే కాచుకున్నారు నన్ను చంపేయాలని. తమాష కాదమ్మా, ఏం చేద్దామ్మా, నా రాత అట్లాడితే.
ఈ ప్రకారం చేస్తే చంపేక.
అమ్మా చెల్లెలా, మన తండ్రి వైన చిన్నాగిరెడ్డి ఆ ఉత్తర దేశం బయలుదేరిపోయి చిత్తదనలు తెచ్చి ఊరికి ఉత్తరాన 7 ఎకరాల నల్లరేగడ భూమి దున్ని జొన్న పంట పెట్టినాడు.
అన్నయ్యా, చిన్నాగిరెడ్డి తెచ్చి, అవునన్నయ్యా,
ఆ పంట పండి పరమటి వైపు వాలింది.
వాలింది. అయ్యయ్యో,
అక్కడ మళ్ళీకో జనాల కళ్ళ మళ్ళీ నా కళ్ళగా చూసేది ఆ సౌండ్ మగమ్మయ్య.
సౌండ్ ఏడా వస్తుందన్నయ్యా?
అక్కడ మళ్ళీకో ఏ మా అన్నను ఎప్పుడు చూసినట్లు చూస్తాండవే.
నిన్న చిచ్చి.
అక్కడ మళ్ళీకో అక్కడ అక్కడ చూడు, నువ్వు ఉరివే చూడు అక్కడ. నాకు ఇప్పుడు తక్షణ 7 ఎకరాల నల్లరేగడ భూమి దున్ని జొన్న పంట పెట్టినాడు.
అలాగే
ఆ పంట పండి పరమటి వైపు వాలింది.
వాలింది.
తక్షణ తల్లి దగ్గరికి వెళ్ళి ఎండు బుడిచిలి బంగారు గుండ్లు కైకొని
వెళ్ళి గైకొని. ఈ రోగం బాధ నీకు.
ఏం చేయలేమ్మా, డాక్టర్లు కూడా ఏమో చచ్చిపోయింది ముసలేం నర్సు మాత్రలు ఇచ్చేమని కూడా చంపేయనా. అక్కడ మళ్ళుకొని పో.
సరే అన్నయ్యా. అన్న వద్దారా సెలవల తీసా బాలా సిన్నమ్మ అరే భక్తురాలే అదే. గోవిందా అమ్మరాండే నా సెలియలారే నా చెలియలారే. నా బాధలతో నా సెలియలతో నా వెంట తీసి నాది ఆ బాలా సిన్నమ్మ. అట్లా తల్లి ఉండే హద్దాల మేడకు తన సేరనమ్మ.
తల్లిగారు, మీరే తెలిపిన విధంగానే నాకు తగిన చిన్న చిన్న పని పాట తెలుసుకొని వచ్చాను జనని.
ఏమిటమ్మా? అవును. 6 మంది అన్నగారు నీకు ఏమి తెలుపునారు కుమార్తె?
మా తండ్రి గారు వేసిన జొన్న చేనికైనా కపడదారుగా కవలు వెళ్ళమన్నారు తల్లి.
అవును. శని కవులు పొమ్మని తెలుపున్నారు గనక.
అవునమ్మా.
ఎండు బంగారు సోసల్లా తల్లి నీకు
అలాగే తల్లి.
గోవిందా కాయల వంటి పాల్గొన్నాను నా కూతురా.
అలాగేనమ్మా.
అవును కదా కుమార్తె? నల్ల దాదులతోన చెలియలతోన వేణుక వీరమ్మ నీవే పోయేదావా తల్లి. అవును కదా? నా అన్న రాసిన జొన్న చానికి కావులే పోవమ్మా
అలాగే తల్లి.
నా కూతురా. గోవిందాయ్. కుమార్తె, శని కావులు రాని పోయి వచ్చిందమ్మా.
జనని, అలాగేనమ్మా.
అవును కదా?
గోవిందం తల్లి వద్దన సెలవల తీస బలసిన్నమ్మా దేవా. నా అమ్మరాండి నా సెలియలారే నా సెలయాలారే. నా దాదులతో నా ఆటలాడుతా పాట పాడుతా పాల్గొండలోనా నా అన్న వేసిన జొన్న సేలకే తన సేరానమ్మా. అమ్మా చెలియామని, మా అన్నగారే వేసిన జొన్న చేనుకన చేరవచ్చు ఉన్నాము కావున మా అన్నగారే కట్టించిన మంచి ఏ విధంగా ఉన్నదో తెలిసిన తల్లి. కాండక మానుడు కుట్టే తల్లి కబురులు నాటారే మాయన్న గారే దేవా. యాప మానులే కుట్టే తల్లి ఎత్తులు నాటారే మాయన్న గారే తల్లి. అట్లా మధ్య మానులే కుట్టే తల్లి మంచే కట్టారు మాయన్న గారే దేవా. అమ్మా చెలియామని, ఇప్పుడైనా బంగారు కూడా సిమెంట్ కూడా తీసుకొని మా తల్లి గారే చెప్పిన విధంగా జొన్న చేను అంతా గోల్డ్ మా తల్లి. అలాగేనమ్మా. గోవిందా. లెసిపోయేటి పువ్వుల రామారెక్కల అట్లా అడుగుపోయాటి అమ్మా చెలియామని, ఇలా తొలుత గోలు పొడం లేదు కావనా?